హాయ్ అండి. ఇంకొక రెసిపీ ఏంటంటే, నేను ఇంతకుముందు సాంబార్ స్టార్ట్ చేశాను కదా, సాంబార్లోనే ఏంటంటే మా అమ్మ అయితే చిన్నప్పుడు మాకు చేస్తుండే అని, సాంబార్ చేస్తుంటే మా అమ్మకు తెలియకుండా నేను కావాలని ఆ పప్పు కొంచెం తీసుకొని అందులో చక్కెర వేసుకొని అట్లా తింటూ ఉండేదాన్ని. నాకు అవన్నీ గుర్తు వచ్చేసరికి ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నప్పుడైతే నాకు అది గుర్తొచ్చిందండి. కాకపోతే నేను చిన్నప్పుడు చక్కెర వేసుకునేదాన్ని. ఇందులో మనం బెల్లం కూడా వేసి చేసుకోవచ్చు. ఏంటంటే బెల్లం వేసి చేసుకుంటే మనకి ఎప్పుడైనా పడిపోయినప్పుడు దెబ్బలు అలాంటివి తగులుతాయి కదండి. తగిలినప్పుడు ఏంటంటే ఈ పప్పు, కందిపప్పు, బెల్లం ఈ రెండు కలిపి తిన్నామంటే పప్పు మంచిగా మెత్తగా ఉడకబెట్టి అందులో ఈ బెల్లం వేసి కలపాలండి మంచిగా. ఇందులో కొంచెం టేస్టీ కోసం ఇలాచీ పౌడర్ అండి. ఈ పౌడర్ కూడా నేను ఎప్పుడు రెడీగా చేసి పెట్టుకుంటానండి. ఎందుకంటే ఏదానికైనా అప్పుడు ఫ్రెష్గా వేసుకోవాలంటే అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. అప్పుడప్పుడు ఫ్రెష్గా, అప్పుడప్పుడు ఇలా చేస్తుంటానండి. ఇదంతా మంచిగా కలుపుకుందామండి. కందిపప్పు బెల్లం రెడీ అండి. చిన్నప్పటి జ్ఞాపకాలు కొన్ని కొన్ని గుర్తొస్తుంటాయి కదండి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. స్వీట్గా బాగుంటుంది అండ్ వాళ్ళ ఒంటికి కూడా బాగుంటుంది. కొంతమంది బెల్లం మామూలుగా తినమంటే తినరు కదండి పిల్లలు. ఇందులో ఐరన్ ఉంటుంది కదండి బెల్లంలో, పప్పు కూడా మంచిది కాబట్టి ఇవి రెండు కలిపి మంచిగా ఇలా మిక్స్ చేసి పిల్లలకి పెడితే చాలా బాగుంటుందండి. ఎలా ఉందో చూసి చెప్పండి. పప్పు బెల్లం కాంబినేషన్ ఇది తిని చూడండి, మీరు చేసుకోండి ఒకసారి తిని చూడండి. అంటే మీరు నాకు పెడుతున్నారా అని కూడా అంటారు. కామెంట్లో పెట్టండి, మీరు చేసుకొని తిని చూసి టేస్ట్ చేసి చెప్పండి. బెల్లం పప్పు రెడీ. టేస్టీ టేస్టీ బెల్లం పప్పు రెడీ.